గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో కనుక ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్కు ఒకే exam, syllabus and qualifications same కావడంపై సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. సో త్వరలో వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు. సో ఇందులో పోలీస్ ఉద్యోగాలు దాదాపుగా పద్నాలుగు వేల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సార్ రెండు వేల పోస్టులు. అదేవిధంగా group three and group four వెయ్యి దాకా పోస్టులు ఉన్నాయి. మరిన్ని పెరిగే ఛాన్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల జీపీఓ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఆ నోటిఫికేషన్ ఇవ్వనున్న ప్రభుత్వం అనేసి ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఆ ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు group three and group four వేర్వేరుగా ఎగ్జామ్ నిర్వహిస్తుండగా ఇకపై ఈ రెండింటిని కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. సో ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లకు ఒకే సిలబస్ క్వాలిఫికేషన్ ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలో మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్ కింద ఏదైతే రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు జిల్లా కార్యక్రమాలు కార్యాలయంలో పోస్టింగ్ అవుతారు. సో ఈ నేపథ్యంలో ఈ రెండింటిని కలిపి ఒకటే పరీక్ష నిర్వహించాలనేసి ప్రభుత్వం ఇక్కడ సూత్రప్రాయంగా నిర్ణయిస్తున్నట్లు తెలిపింది. ఇక త్వరలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. యాక్చువల్లీ ఆ విషయం ఏంటిదంటే మనకు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో సేమ్ సిలబస్ కాదు, కానీ ఉద్యోగాలు మాత్రము ఒకే విధంగా ఉంటాయి, అదే లెవెల్ కాబట్టి ఒకే పరీక్ష నిర్వహిస్తే అయిపోతుంది కదా అనేసి చెప్తున్నారు. ఇప్పుడు గ్రూప్ ఫోర్లో జనరల్ స్టడీస్ ఒక పేపర్ ఉంటుంది, mental ability and next arithmetic ఉంటుంది రెండో పేపర్. ఈ అదేవిధంగా గ్రూప్ త్రీలో కనుక చూసుకున్నట్లయితే ఒకటి జనరల్ స్టడీస్ పేపర్, రెండు పాలిటీ హిస్టరీ సోషాలజీ, ఇక మూడో పేపర్ కనుక చూసుకున్నట్లయితే ఎకనామిక్స్. సో ఈ రెండు ఎగ్జామ్స్ను ఒకే ఎగ్జామ్గా పెడదామని చూస్తున్నారు. ఇప్పుడు మ్యాథ్స్ అయినా తీసేయడం జరుగుతుందా లేకపోతే అటు ఎకనామిక్స్ అయినా తీసుకేస్తారా అనేది ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. సో మొత్తానికైతే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ వెయ్యి దాకా పోస్టులు వెయ్యి దాకా పోస్టులు వచ్చే అవకాశం, అదేవిధంగా మరిన్ని పెరిగే అవకాశాలు దాదాపుగా మనకు కనబడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ జాబ్ క్యాలెండర్ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారనేసి ఈ ఏడాది ఏప్రిల్లోనే పోలీస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఇది ఆగిపోవడంతో మళ్ళీ దీనిని రీషెడ్యూల్ చేసి మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది అనమాట. ఇందులో గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు తక్కువగా ఉన్నాయి. ఈ రెండిట్లో కలిపి నూట ముప్పై ఇక్కడ చూడొచ్చు సార్, ఈ కలిపి ముప్పై లోపు మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. నూట ముప్పై లోపు మాత్రమే ఉన్నాయంటూ తెలుస్తుంది. అయితే ఇటీవల గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులను భర్తీ చేయడంతో పెద్దగా ఖాళీలు ఏర్పడలేదు. ప్రస్తుతం పోయిన ఏడాది గ్రూప్ వన్కి ఐదు వందల అరవై మూడు, ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు తక్కువగా ఉన్నాయి. ఈ రెండింటిని కలిపి నూట ముప్పై లోపు పోస్టులు మాత్రమే ఉన్నాయంట. ఈ కథ మొన్నటిదాకా గ్రూప్ టూ ఎన్ని అంటున్నారు, ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య అన్నారు. ఇప్పుడు గ్రూప్ వన్ విషయానికి వస్తే దాదాపుగా త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అన్నారు. కానీ ఇప్పుడు ఆ రెండింటిని కలిపితే కూడా నూట ముప్పై పోస్టులు కూడా లేవు అనేసి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు. మరి ఏది వాస్తవం ఏది అవాస్తవమో మరి వాళ్ళకి తెలియాలి సార్. ఇదండి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల న్యూస్ అప్డేట్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.